జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మారుతున్న రాజకీయం, బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందం, రేవంత్ రెడ్డి సీఎం సీటు కూల్చే కుట్ర, ప్రచారంలో మూడు శాతం ముందున్న కాంగ్రెస్, గత స్ట్రాటజీని వాడుతున్న బీజేపీ, నియోజకవర్గంలో పెరుగుతున్న పొలిటికల్ హీట్, రేవంత్ రెడ్డి వ్యూహం ఏంటి? బీజేపీ బీఆర్ఎస్ వ్యూహాన్ని కాంగ్రెస్ ఎలా చిత్తు చేస్తుంది?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆసక్తికరమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తెర వెనుక జరుగుతున్న చీకటి రాజకీయ ఒప్పందాలు కాంగ్రెస్ పార్టీకి ఆటంకంగా మారుతున్నాయి. కొన్ని సర్వేల ప్రకారం కాంగ్రెస్ పార్టీ మూడు శాతం ముందంజలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కన్నా మూడు శాతం వెనుకబడి ఉంది. బీజేపీ పార్టీ ఏకంగా పద్దెనిమిది శాతం వెనుకబడి ఉంది. ఈ సర్వేలు కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయని చెబుతున్నాయి. దీంతో బీఆర్ఎస్ పార్టీ పుంజుకోవాలని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. బీజేపీ పార్టీ ఎంత ప్రయత్నించినా పద్దెనిమిది శాతాన్ని దాటుకుని ముందుకు వెళ్లాలంటే కష్టమే. కానీ కాంగ్రెస్ను దెబ్బకొట్టే ఒక బలమైన రాజకీయ వ్యూహానికి శ్రీకారం చుట్టబోతుందని విశ్లేషకులు అంచనా. తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీల టార్గెట్ ఒకటే, అదే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం, రేవంత్ రెడ్డి సీఎం సీటు నుంచి దించడం. అందుకే బీఆర్ఎస్ పార్టీకి బలం చేకూరేలా బీజేపీ తెరవెనక రాజకీయం చేస్తుందని టాక్. తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలవడానికి పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ సహాయపడిందని రాజకీయ ప్రచారం ఉంది. ఇప్పుడు బీజేపీకి రుణం తీర్చుకునే అవకాశం ఉంది. అందుకే ప్రత్యక్షంగా కాంగ్రెస్నే టార్గెట్ చేస్తుందని విశ్లేషకులు అభిప్రాయం. కాంగ్రెస్కు ఓటు వేస్తే ఎంఐఎంకు ఓటు వేసినట్లే అని బీజేపీ అంటుంది. అంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొచ్చు అని పరోక్షంగా చెప్పినట్టు అవుతుంది. ఇలా చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో పాటు న్యూట్రల్గా ఉన్న ఓట్లు అన్ని బీఆర్ఎస్కు పడే అవకాశం కనిపిస్తోంది. దాంతో ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయం. దీనికి పరోక్షంగా బీజేపీ సహాయపడుతుందని కొంతమంది నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉప ఎన్నిక సీటు గెలవడం కాంగ్రెస్ పార్టీకి చాలా ముఖ్యం. ఈ ఎన్నికను రేవంత్ రెడ్డి పరిపాలనకు రెఫరెండం అని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతే రేవంత్ రెడ్డి సీటుకు గండం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి తప్పించాలంటే కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav ను ఓడించాలి. ఈ వ్యూహంతో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నట్టు టాక్. దీనిపై రాష్ట్ర కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. ఎలాగైనా బీజేపీ వ్యూహాన్ని తిప్పికొట్టాలని ప్రయత్నిస్తుంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అంటూ చెబుతుంది. ఎలాగైనా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించాలని C M Revanth Reddy, P C C president Mahesh Kumar Goud వ్యూహాలు రచిస్తున్నారు. ఈ ఎన్నికల తర్వాత రాబోయే సార్వత్రిక ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల ఫలితాల ప్రభావం రాబోయే లోకల్ బాడీ ఎన్నికలపై పడతాయి. కాబట్టి అన్ని పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దక్కించుకోవాలని తీవ్ర ప్రయత్నాలు ముమ్మరం చేశాయి.